మనతో పాటే రాఘవేంద్ర గారు ఇప్పుడే జాయిన్ అయ్యారు, ప్రింటింగ్ ప్రెస్ యజమాని గారు. రాఘవేంద్ర గారు నమస్తే అండి.
సార్ నమస్కారం సార్.
రాఘవేంద్ర గారు, ఏంది ఇది రెండు వేల పదహారులో తీసుకొచ్చిన చట్టం అంటూ ఇప్పుడు కొత్తగా కొత్తగా ఏం కాదు, రెండు వేల పదహారులోదే కాదు, దీన్ని మాత్రం కఠినతరం చేయాల్సిందే అంటూ అమరాపాలి తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో మీ ప్రింటింగ్ ప్రెస్ యాజమాన్యానికి ఒక రకంగా ఇది పెద్ద మొత్తంలో నష్టం చేకూరే అంశమే అనుకోవాలా, లేకపోతే ఏంది దీన్ని మీ ఇప్పుడు ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం మీరు కూడా డిజిటల్ ఫాలో అవ్వాలా, ఎలా ఎలా నిర్ణయం తీసుకుంటున్నారు దీని మీద?
సార్, ఇది డిజిటల్ మీడియా వచ్చినాక మనకి చాలా ఇబ్బంది కలుగుతుంది ఈ పరిశ్రమకు వచ్చి, ప్రింటింగ్ పరిశ్రమకు వచ్చి. దానివల్ల ఎంతో మంది చిరు చిరు ఉద్యోగులు చాలా మంది నష్టపోతున్నారు. అది మనం పరిగణనకి తీసుకోవాలి ముఖ్యంగా. అలానే ఇప్పుడు దసరా అన్నది చాలా పెద్ద ఎత్తున జరిగే పండుగ కాబట్టి తెలంగాణలో దాని వ- దా- దాన్ని దృష్టి తీసుకొని చాలా వరకు బిజినెస్ రన్ అవుతుంది. ఫ్లెక్స్ కానీ పోస్టర్స్ కానీ అలా అన్నిట్లో మనకి ప్రింటింగ్ పరంగా ఎంతో వర్క్ జరుగుతుంది కాబట్టి అది సడన్ గా దాన్ని బ్యాన్ చేయడం అన్నది కరెక్ట్ కాదన్నది మా అభిప్రాయం అండి.
అంటే సుమారుగా అంటే ఎవరైతే ఈ వాల్ పోస్టర్స్ మీద ఏదైతే మీ ప్రింటింగ్ ప్రెస్లు ఉన్నాయో సంబంధించిన మీ మీకు సంబంధించినటువంటి ఏదైతే ఆ పోస్టర్స్ కానివ్వండి, బ్యానర్లు కానివ్వండి, రిలేటెడ్గా మీ బిజినెస్ సంబంధించి ఎంతోమంది కార్మికులు దీని మీద జీవనోపాధిగా బతుకుతూ ఉంటారు.
ఆ ముఖ్యంగా
ఇప్పుడు అంటే మనం కొన్ని చూసుకుంటేనండి, గతంలోంచి చూసుకుంటే కొన్ని అప్డేట్ అవుతూ ఉంటాం. సపోజ్ అంతకుముందు టెలిఫోన్ ఉండేది, తర్వాత బ్లేజర్ వచ్చింది, తర్వాత స్మార్ట్ ఫోన్లు వచ్చినాయి. అంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాలి కదా. కాబట్టి ఇదే ఇదే మన జీవనోపాధి అనుకుంటే ఎలా, ఇప్పుడు డిజిటల్ ప్లాట్ఫామ్ ఉంది అనేది విమర్శ కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి మన సుందరీకరణలో భాగంగానే కదా ఎందుకు నచ్చ చెప్పలేకపోతున్నారు అంటూ కూడా అధికారులను గట్టిగా చెప్పిన సందర్భం కనబడుతూ ఉంది అమరాపల్లి.
సార్, డిజిటల్ మీడియాలో ఎంతవరకు లాభాలు ఉన్నాయో అంతవరకు నష్టాలు కూడా ఉన్నాయండి. ఎందుకంటే డిజిటల్ మీడియా అన్నిటికీ ఆ, వ- వర్తిస్తుందని చెప్పి మేము భావించము. ఎందుకంటే డిజిటల్ మీడియాలో పిల్లలు ఇప్పుడు ఎలా మా- పాడైపోతున్నారు, అందులో చూసుకుంటే దానిలో నష్టాలు కూడా చాలా ఉంటాయి. ఇప్పుడు పుస్తకాలు ఉన్నాయి, పుస్తకాలు కంప్యూటర్లో చదవడానికి మనకి డైరెక్ట్ గా బుక్ లో చదవడానికి ఎంతో డిఫరెన్స్ ఉంటుంది. మన కంటి మీద కూడా ఎంతో దానివల్ల ఎన్నో నష్టాలు జరుగుతాయి ఆరోగ్యపరంగా కూడా. అది మీరు గమనిస్తే ఆ, ఇప్పుడు వచ్చిన డిజిటల్ మీడియా ఇప్పుడు మొత్తం డిజిటల్ అయిపోయింది కాబట్టి ప్రింటింగ్ అనేది కంప్లీట్ గా ఇప్పుడు పెళ్లి పత్రికలు కావచ్చు, పోస్టర్స్ కావచ్చు, ఇలాంటివి చాలా తగ్గిపోయాయి. దానివల్ల ఎంతో మంది ఈ యొక్క ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్ లో ఉండి పనిచేస్తున్నటువంటి ఎంతో మంది ఇప్పుడు ఈ ఫీల్డ్ కి దూరం అయిపోతున్నారు. కొత్త జనరేషన్స్ ఎవరు ఈ ఫీల్డ్ లో రావట్లేరు. దానివల్ల రాను రాను ఈ ఏదైతే పరిశ్రమ ఉందో ఇది అంతరించిపోతుంది. ఓన్లీ డిజిటల్ వరకే పరిమితం అయిపోతుంది. దీన్ని పరిగణలోకి తీసుకొని ఇప్పుడు ఇలాంటి బ్యాండ్ ఇలాంటివి పెట్టకుండా ఉంటే ఇప్పుడు ఉన్నంత వరకు కొంచెం మేలుగా ఉంటుందండి. అది గ- మీరు కొంచెం దాన్ని పరి పరిగణనలో తీసుకోవాలి.
ఓకే ఓకే ఎందుకంటే గతంలో క్లాత్ మీద రాసేవాళ్ళు అండి బ్యానర్లు అంటే, ఆ తర్వాత ఫ్లెక్సీల మీదకి వచ్చారు, ఆ తర్వాత గోడల మీదకి వచ్చారు, ఆ తర్వాత డిజిటల్ మీదకి వచ్చారు.
అవును.
ఇలా ఎప్పటికప్పుడు జనరేషన్ని ఫాలో అవ్వాలి. కాకపోతే హైదరాబాద్ సుందరీకరణలో అందరూ సహకరించాలని కోరుతున్నారు. సార్ దీని మీద మాట్లాడదాం.